కోలాహలంగా విశాఖ వైసిపి ఎంపీ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ నామినేషన్. సంక్షేమం, అభివృద్ధి కొనసాగాలంటే మళ్లీ జగన్నే సీఎం చేయాలన్న నేతలు. విశాఖ పార్లమెంట్ వైసీపీ అభ్యర్థిగా డాక్టర్ బొత్స ఝాన్సీ నామినేషన్ దాఖలు చేశారు. బీచ్ రోడ్లోని క్యాంప్ కార్యాలయం నుంచి ఆమె ఊరేగింపుగా బయలుదేరి కలెక్టరేట్లో నామినేషన్ వేశారు. జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ మల్లికార్జునకు నామినేషన్ పత్రాలు అందజేశారు. విశాఖ వైసీపీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ బొత్స ఝాన్సీ పార్టీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో నామినేషన్ దాఖలు చేశారు. ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జ్ సుబ్బారెడ్డి, మంత్రులు Botsa Satyanarayana, Gudivada Amarnath, M P M V V Satyanarayana, mayor Hari Venkatakumari, Bheemili అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాస్, దక్షిణ అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్లు వెంటరాగా ఆమె అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. తొలుత లాసన్స్ బే కాలనీలోని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అక్కడి నుంచి UDA park, Y M C A, coastal battery మీదుగా కలెక్టరేట్కు చేరుకొని నామినేషన్ వేశారు. మూడు నెలల క్రితం వైజాగ్ విజన్ విడుదల చేసి విశాఖ అభివృద్ధిపై తమ ప్రణాళికలు చెప్పామని ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ అన్నారు. విశాఖను ఒక ప్రపంచ స్థాయి నగరంగా అభివృద్ధి చేస్తామని చెప్పారు. యువతకు ఉద్యోగాలు కావాలన్నా, పేదలకు సంక్షేమం అందాలన్నా మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్ను గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఎంపీ సుబ్బారెడ్డి, మంత్రి బొత్సలు తెలిపారు. ప్రశాంత విశాఖ నగరాన్ని మరింతగా అభివృద్ధి చేయడం, పరిపాలనా రాజధానిగా రూపొందించడం అన్ని త్వరలోనే జరుగుతాయని బొత్స వెల్లడించారు.
ఇక్కడ వీరందరినీ శాసనసభ్యులతో పాటు పార్లమెంటు అభ్యర్థిని కూడా గెలిపించి ఈరోజు జగనన్నకు ముఖ్యమంత్రిగా చేయడానికి ఈరోజు ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేయడానికి వారందరూ కూడా అంతే ఆశీర్వాదం రేపు ఓటు రూపంలో ఇస్తారనేది వాస్తవం. ఎందుకంటే మనది పరిపాలన రాజధానిగా విశాఖపట్నం చూడాలి. భావి మరి యువతకి భవిష్యత్తునివ్వాలంటే ఈవేళ ఒక భరోసా జగనన్న. అటువంటి దాన్ని ఈరోజు తీసుకొచ్చే కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా మా వంతు మేము ఖచ్చితంగా ఈవేళ విశాఖపట్నం మహానగరంగా తీర్చిదిద్దుకుంటాం. ఉపాధి ఉద్యోగ అవకాశాలతో ఇవాళ ముందు తీసుకెళ్ళాలి, ఇండస్ట్రీ రావాలి, ఇవన్నీ కా రావాలంటే జగనన్న కావాలి. తప్పనిసరిగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో ఇవాళ జగనన్న తోడుగా మేము ఉంటామని చెప్తాని స్వచ్ఛందంగా వారందరూ కూడా వచ్చి చెప్పడం పూర్తి స్థాయిలో ఇవాళ నూటికి నూరు పాలు కూడా ఇది అపూర్వ ఆదరణ. రేపు ఖచ్చితంగా జననేతగా జగనన్నే మళ్ళీ ముఖ్యమంత్రిగా వస్తారు. ఈ విశాఖపట్నం మహా నగరంగా మార్చడానికి దాంతోపాటు ఏదైతే అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ ఉంటుందో ఆ క్యాపిటల్గా పూర్తి.
మా ముఖ్యమంత్రి, మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో రేపు మే పదమూడు జరగబో సార్వత్రిక ఎన్నికల్లో విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ గారు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఆమెతో పాటు విశాఖ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ఏడుగురు శాసనసభ్యులు కూడా వివిధ తారీఖుల్లో రేపు ఇరవై ఐదో తారీఖు లోపల వాళ్ళు కూడా ఆల్రెడీ కొంతమంది వేయడం జరిగింది, కొంతమందికి వేసే కార్యక్రమం రేపు ఎల్లుండిలో ముగిసిపోతుంది. ఈ ఏడు నియోజకవర్గాల్లో విశాఖ పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అత్యధిక అత్యధిక మెజారిటీతో గెలిచే విధంగా.
వాయిస్ నాడేంటి ఇదేదో పా ఒక మా మాయ చేసి మా మా అల్లా అద్దుదీపంలాగా చంద్రబాబు నాయుడు చెప్పడం కాదు. వాస్తవికత ఈ ఐదు సంవత్సరాలు ఆయన చేసిన పరిపాలన, ఆయన చేసిన సామాజిక చేసిన సేవ, ఇచ్చిన ధైర్యం, వాళ్ళకి ఇచ్చిన స్థైర్యం, దాన్ని నమ్మి దాంతోపాటు ఏ విధంగా రాబోయే తరాలకి ఏదైతే ఈ దేశానికి రాష్ట్రానికి అవసరమో వాటి మీద ప్రత్యేక దృష్టిని పెట్టి ఆయన చేసిన కార్యక్రమాలే ఇవాళ ఏ ఒక వర్గం కాదు, ఏదో బీపీఎల్ ఫ్యామిలీసే కాదు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే కాదు, అప్పర్ అప్పర్ క్లాస్ ఫ్యామిలీసే కాదు, అన్ని వర్గాలు అన్నీ కూడా ఆయన్ని ఆదరిస్తున్నాయి ఇవాళ. అందుకే మనకి సాక్షాత్తు ఇవాళ చూసుకుంటే ఏ పారామీటర్ చూసుకున్నా, ఓ పక్క వచ్చి నీతి ఆయోగ్ చెప్పినా, ఓ పక్క వచ్చి advisory prime minister advisory council, economic advisory council చెప్పినా, లేదు ఇంకో శాస్త్రీయమైన ఏది చెప్పినా, అన్నింటిలో కూడా అటు ఎడ్యుకేషన్ కానీ, లేకపోతే హెల్త్ కానీ, లేకపోతే ఇండస్ట్రీ కానీ, లేకపోతే అగ్రికల్చర్ కానీ, వీటన్నిటితో పాటు పారామీటర్స్ అలా అట్టడుగు నుంచి రెండు మూడు స్థానాలు ఉన్నది. ఈరోజు ఈ రాష్ట్రం దేశంలో మొదట నాలుగైదు స్థానాల్లో ఈ రాష్ట్రంలో నిలబడింది. దానికి కారణం ఈ నాలుగు.
విశాఖ ఆడపడుచుగా ఉన్న తనకు ఒక్క అవకాశం ఇవ్వాలని బొత్స ఝాన్సీ ఎన్నికల ప్రచారంలో ప్రజలను కోరారు. అన్ని వర్గాల ప్రజలు తనను ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షుడు కోలా గురువులు, ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి, మహిళా నాయకురాలు పేడాడ రమణి కుమారి తదితరులు పాల్గొన్నారు.